Hello everyone, నేను మీ Lahari from Krishna Srinu Helping Hands Charitable Trust. ఈ రోజు అనగా 22nd May 2024 Gudlavalleru ప్రాంత వాస్తవ్యులు శ్రీ దేవిశెట్టి కృష్ణకాంత్ గారు, ఝాన్సీ లక్ష్మి దంపతుల పెళ్లి రోజు సందర్భంగా వాళ్ళ పేరు మీదుగా వాళ్ళ మావయ్య గారు గద్దం రమేష్ కుమార్ గారు, నాగవెంకట సుధారాణి గారు సహాయ సహకారములతో మన Krishna Srinu Helping Hands Charitable Trust ఆధ్వర్యంలో విశాఖపట్నం సిటీలో ఉన్న చిల్డ్రన్ హోమ్లో ఆశ్రయం పొందుతున్న పిల్లలకు మాంసాహారంతో కూడిన అన్నదానం కార్యక్రమం చేయడం జరిగింది. Wish you very happy wedding anniversary Krishnakanth గారు, ఝాన్సీ లక్ష్మి గారు. మీరు ఇలాంటి పెళ్లి రోజు వేడుకల్ని మరి ఎన్నో జరుపుకోవాలని మా ట్రస్ట్ తరపున ఆ భగవంతుని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం. ఇంతటి మంచి అవకాశాన్ని మాకు కల్పించినందుకు మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు మా ట్రస్ట్ తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఆ భగవంతుడి ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ట్రస్ట్ గురించి కానీ, మేము చేస్తున్న ఈవెంట్స్ గురించి కానీ మరిన్ని వివరాల కోసం ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో Krishna Srinu Helping Hands Charitable Trust అని సెర్చ్ చేయండి. Thank you.